శ్రీ కాళికాదేవి జ్యోతిషాలయం. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును, పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిషం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, పెళ్లి, సంతాన సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. Guruji Govindaraju. Phone number nine three nine eight three double four zero nine six seven.
ఛానల్లోకి స్వాగతం. తులారాశి వారి జాతకులు ఈ రోజున ఈ రాశి జాతకులు ఒకటి జాగ్రత్తగా వినండి. మీ యొక్క శత్రువు ఈ రోజున మీతో మాట్లాడతాడు, ఒక వార్తను తెలియజేస్తాడు. ఆ షాకింగ్ వార్త, బిగ్ బ్రేకింగ్ న్యూస్ విని మీరైతే వణికిపోతారండి. అసలు ఆ వార్త ఏమిటి, ఏ శత్రువు వలన ఎటువంటి వార్తను ఈ రోజున అందుకుపోతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున dinaphalalu ప్రకారం చూస్తే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ని వినబోతున్నారు. మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించిన వార్త కావచ్చు, బంధువులకు సంబంధించింది కావచ్చు, ఆత్మీయులకు సంబంధించింది కావచ్చును. ఆశ్చర్యాన్ని గొలిపే ఒక వార్త, అలజడి కలుగచేసే ఒక వార్త వినే అవకాశం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక షాకింగ్ న్యూస్ అండి. చాలా రోజులుగా ఎవరితో అయినా సరే మీరు శత్రుత్వాన్ని కలిగి ఉంటే ఈ రోజున వారు జీవితంలోకి తిరిగి వస్తారు. ఇది మీకు అలజడి కలిగించే సమయము. అయితే మీరు అనుకున్నట్లుగా ప్రమాదాన్ని కలగచేయడానికి వారు మీ జీవితంలోకి రావడం లేదు. మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సహాయం అర్థిస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించే వార్త. ఈ రోజు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయ్యారో, అంటే మధ్యకాలంలో కొత్త ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఈ రోజున పని ఒత్తిడి ఈ రోజున కాస్త ఎక్కువ కాబోతుంది. కోపం తెచ్చుకోవద్దు, సహనంగా ఉండండి. పై అధికారుల వల్ల ఒక్క విషయంలో మాట పడాల్సిన పరిస్థితి ఉంది, జాగ్రత్త. పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి చేయడంలో విఫలమయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు తీసుకుని పై అధికారుల ప్రశంసలు పొందే ప్రయత్నం చేయండి. వ్యాపారస్తులకు కూడా అనుకూల ఫలితాలున్నాయి. వ్యాపార కూడలి అధికం అవ్వాలి అనుకున్న వారు మాత్రం ఈ నిర్ణయాన్ని మరొకసారి ఆలోచించడం చాలా ఉత్తమం. ఈ ప్రయత్నంలో ఖచ్చితంగా సక్సెస్ ని చూడగలుగుతారు. ఆదాయం మార్గం పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది, జాగ్రత్త.
బయటకు వెళ్ళినప్పుడు, నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. నిర్మానుష్య ప్రదేశాల్లో ఎవరైనా వ్యక్తులు మిమ్మల్ని సాయం అడిగితే ఆలోచించి అడుగు వేయడం ఉత్తమం. ప్రతికూల అనుకూల ఫలితాల కలయికతో ఈ రోజు ఉండబోతుంది. అయితే ఈ రోజున ఈ రాశి జాతకులు ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి నిత్యం శివారాధన చేయండి. హనుమాన్ చాలీసాను పఠించండి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.